హాయ్ అండి, నమస్తే. Welcome back to Chaya Vlogs. ఈరోజు మనం టేస్టీగా పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో వెజ్ బిర్యానీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వెజిటేబుల్ బిర్యానీ తయారు చేసుకునే కోసం హోల్ గరం మసాలాను ఈ విధంగా రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు లవంగాలు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ద్వారగా వేయించుకుందాం. తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకుందాం. నేను ఇక్కడ ధనియాల పౌడర్ని తీసుకున్నాను. తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. కరివేపాకు రెండు రెబ్బలు, ఇంకా కొంచెం కొబ్బరి, ఒక యాలచీని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో వేయించండి. ఇలా వేయించిన తర్వాత పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులో మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, రెండు బిర్యానీ ఆకులు, అలాగే రెండు రెబ్బల కరివేపాకు యాడ్ చేసుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉండే బంగాళదుంపను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి చిన్నగా తరిగిన చిన్న కప్ క్యారెట్ని యాడ్ చేసుకోండి. మీడియం సైజ్ రెండు టమోటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కరివేపాకుని యాడ్ చేయండి. అలాగే కొద్దిగా కరివేపాకు, పుదీనాను కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. చిన్న కప్పు పచ్చి బఠానీని యాడ్ చేసుకొని అన్నిటినీ కూడా ఈక్వల్గా రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులో రుచికి సరిపడ్డ సాల్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బిర్యానీ పౌడర్ని యాడ్ చేసుకొని ఇలా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఒక అరగంట ముందే పక్కన గిన్నెలోకి పెద్ద సైజ్ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ని తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఈ విధంగా నానబెట్టుకున్న రైస్ను ఈ వెజిటబుల్స్లోకి యాడ్ చేసుకొని రెండు నిమిషాలు కలుపుకోండి. మనం ఇక్కడ రెండు గ్లాసులు రైస్ని తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. చూడండి, కుక్ అయింది. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉండే వెజిటబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ వెజిటబుల్ బిర్యానీని ఏ గ్రేవీ కర్రీ అవసరం లేకుండా డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. లేదా మీకు కొంచెం స్పెసిఫిక్గా కావాలనుకుంటే మసాలా గ్రేవీ కర్రీతో కానీ లేదా రైతాతో కానీ సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.